Hi, hello, నమస్తే, welcome to public court news. నేను మిశ్రావంతి వడ్నాల. gulf దేశాలు అనగానే ప్రతి ఒక్కరికి gulf గోస అనే పదం ఎక్కువగా మనకు వినిపిస్తూ ఉంటుంది. అంటే నిజంగానే gulf దేశాలకు వెళ్ళిన వాళ్ళు, అంటే ఉపాధి కోసం వెళ్ళిన వాళ్ళు చాలా కష్టాలు పడుతుంటారా? మరి అలా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి దగ్గర దగ్గర ఒక ముప్పై లక్షల మంది gulf దేశాలకు వెళ్ళి అక్కడి నుంచి ఆదాయం పొందే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఆ ప ముప్పై లక్షల మందిలో వాళ్లకు సంబంధించిన కుటుంబ సభ్యులు, మిత్రులే కానివ్వండి, దగ్గర దగ్గర ఒక రెండు కోట్ల మంది ఓటర్లు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. మరి అయినా కూడా ఇప్పటికీ gulf వలసలు సాగుతూనే ఉన్నాయి, సేమ్ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అది ఇప్పుడు కాదు, కొన్ని దశాబ్దాల నుంచి జరుగుతూనే ఉంది. అంటే కావలసినటువంటి సహాయ సహకారాలు వాళ్ళకి అందట్లేదా? అంత దారుణంగా ఉంటుందా gulf దేశాల్లో ఉపాధి లభించాలంటే, అక్కడ ఉపాధి చేయాలన్నా కూడా? వీటన్నిటి గురించి మనకు క్లుప్తంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు ఎన్ఆర్ఐ సోషల్ యాక్టివిస్ట్ సింగిరెడ్డి ప్రియారెడ్డి గారు. తను అక్కడే స్థిరపడ్డారు ఇరవై సంవత్సరాల నుంచి. అంటే తను చెప్తారు ఇప్పుడు మనతోని, అంటే అక్కడ ఏ విధంగా ఉంటాయి, అక్కడ అసలు సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉంటాయి, అంటే కొత్తగా వెళ్ళే వాళ్ళకి సలహాలు సూచనలు వాళ్ళు ఏ విధంగా ఇస్తారనేది మేడం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే, ఎలా ఉన్నారు మ్యామ్?
నమస్తే అండి. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను మ్యామ్. అంటే చెప్పండి మేడం, ఇప్పుడు మీరు dubai కి అక్కడికి వెళ్ళి ఎంత ట్వంటీ ఇయర్స్ అవుతుందా?
అండి ఆల్మోస్ట్ ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాలు. మీరు చూస్తే చాలా యంగ్గా కనిపిస్తున్నారు, జస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ లాగా కనిపిస్తున్నారు. అంటే మీరు పుట్టినప్పుడే వెళ్ళారా ఎట్లా అన్నట్టు?
లేదండి, అంటే నాకు ఆల్మోస్ట్ మా బాబుకి వన్ ఇయర్ ఉన్నప్పుడు వెళ్ళాను. బాబు twenty one years. So first మీరు చెప్పినట్టుగానే gulf అనేది ఒక అపోహ మాత్రమే. అంటే అక్కడికి వెళ్ళి చాలామంది ఇబ్బందులు పడతారు అన్న అపోహ ఏదో అయితే ఉందో, నేను వెళ్ళిన తర్వాత తెలిసింది gulf కంట్రీ అనేది ఎంత సేఫ్ కంట్రీ అనేది.
అంటే ఈ చాలామంది అమెరికాకి, ఆస్ట్రేలియాకి అటు వెళ్తూ ఉంటారు కదా మేడం, అక్కడ స్థిరపడడానికి లేదా ఇంకా వేరే హయ్యర్ స్టడీస్ చదువుకోవడానికి లేదా జాబ్ చేయడానికి, అది సేఫ్ ప్లేస్ అంటారా లేదంటే gulf countries సేఫ్ ప్లేసా మరి?
హండ్రెడ్ పర్సెంట్గా అండి, gulf కంట్రీ అంత సేఫ్ కంట్రీ ఇంకా ఎక్కడా లేదని మాత్రం చాలా ధైర్యంగా చెప్పగలను. ఎందుకంటే ఇప్పుడు మిగతా దేశాలతో పోల్చుకుంటే అంటే రకరకాలు మనం చూసినాం, యూఎస్లో ఎంతమంది మన విద్యార్థులు వెళ్ళి ఇబ్బందులు పడుతున్నారు, అంటే ఆ గన్ కల్చరు అలాంటివి.
అవును అవును.
సో అలాంటిది వినడం, చూడడం కాదు కదా, వినడం అనేది కూడా మనం ఎక్కడ ఇప్పటివరకు ఏ న్యూస్లో కూడా వచ్చినట్టు దాఖలా లేవు gulf లో ఇలాంటివి జరిగినాయి అని.
అవును
లేకపోతే మన భారతీయులు ఎవరు అయినా సరే ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొని ఈ గన్ కల్చర్తో చనిపోయిన వాళ్ళు ఎవరైనా అలాంటి సందర్భాలు అయితే మీరు నాకు తెలిసి చూసి ఉండరు.
అవును మేడం.
సో దీన్ని బట్టి మీకు అర్థమై ఉండాలి అంటే gulf కంట్రీ అనేది ఎంత సేఫ్ కంట్రీ అనేది.
సో, యూజువల్‌గా ఏమవుతుందంటే అండి, gulf కంట్రీలోకొచ్చి చాలామంది మన తెలుగు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని అంటారు గదా!
అవును.
ఇబ్బందులనేది అక్కడికొచ్చి కాదండి. ఇక్కడి నుంచి ఎవరినైతే అప్రోచ్ అవుతున్నారో వాళ్ళ ద్వారా.
ఎవరు ఏజెంట్స్ ఉంటారు కదా మధ్యలో కాంటాక్ట్ అవ్వడానికి. అవును.
సో, ఆ కాంటాక్ట్ అనేది, అప్రోచ్ అనేది వాళ్ళు ప్రాపర్‌గా లేకుండానే వచ్చి అక్కడ ఇబ్బంది పడేవాళ్ళు ఎక్కువ మందున్నారు.
ఓకే.
అక్కడికొచ్చి ఇబ్బంది పడడం అనేది అక్కడ గవర్నమెంట్ ఫెసిలిటీసే కానీ, కార్మికుల కోసం ఒక అంటే చాలా మంచి ఫెసిలిటీస్ కల్పించారండి లేబర్స్ కోసం అక్కడ.
ఓ
యాహ్! అక్కడ గవర్నమెంట్‌తో వాళ్ళకి లేబర్‌ని ఒక పెద్ద పీట వేశారనమాట వాళ్ళు. అంటే గవర్నమెంట్ వీళ్ళకి ఒక ప్రాపర్ అంటే మెడికల్ ఇన్స్యూరెన్సే గానీ, వాళ్ళ భద్రత స్ అవన్నీ ఆహ్, మ అంటే అవన్నీ పెట్టుకొని వాళ్ళకి ఒక ఆహ్, ప్రాపర్ సదుపాయాలు ఏర్పాటు చేశారు.
భద్రతాపరమైన చర్యలు. ఓకే.
సో, ప్రాబ్లమ్ ఎక్కడవుతుందంటే అక్కడికొచ్చిన తర్వాత ఏమవుతుందంటే జనరల్‌గా మేము ఈ జాబ్ ఈ వీళ్ళకేంటంటే వచ్చే వాళ్ళకి అవగాహన తక్కువ ఉంటది.
హ్మ్.
అంటే gulf కంట్రీ గురించి పెద్దగా అవగాహన ఉండదు. అక్కడికొచ్చిన తర్వాత హ్మ్, ఈ కంపెనీలో మీకు ఇవి ఇవి చేస్తారని ఇక్కడున్న వాళ్ళు వాళ్ళకి అలా చెప్పడం వల్ల, అక్కడికొచ్చిన తర్వాత సినారియో వేరుంటదనమాట.
హ్మ్.
సో, అలా వచ్చి ఇబ్బంది పడి, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఇ ఇబ్బంది పడుకుంటూ వాళ్ళేం చేస్తారంటే ఆహ్, అంటే కంట్రీని బ్లేమ్ చేస్తారనమాట అక్కడ.
ఓకే.
ప్రాపర్ అనేది
అంటే ఇప్పుడు కరెక్టే మేడం. మీరు అక్కడ ఏమంటున్నారంటే అక్కడ గవర్నమెంట్ అంతా చాలా సెక్యూరిటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అని మీరు అంటున్నారు కదా. మరి అక్కడ మన వాళ్ళు ఎవరైనా అన్ అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరైనా చనిపోతే వాళ్ళ బాడీ ఇక్కడికి రావడానికి కొన్ని త్రీ మంత్స్ అయిన కేసెస్ కూడా మనం వింటూనే ఉన్నాం. మన రీసెంట్గా అసెంబ్లీలో కూడా ఒక లీడర్ చాలా బాధపడుతూ మాట్లాడారు ఈ gulf సమస్యల గురించి. మరి ఎందుకు అలా లేట్ అవుతుంది? మరి ఎక్కడ అసలు ప్రాబ్లం ఏంటి?
ఆ! అది యాక్చువల్‌గా మెయిన్ ప్రాబ్లమ్ ఏమవుతుందంటే నేను అదే చెప్పాను. కొంతమంది ఏంటంటే వీసా మీద వస్తారండి అక్కడికి. అక్కడికి వచ్చిన తర్వాత ఆహ్, వాళ్ళు ఆ ప్రాపర్ వీసా మీద కాకుండా కల్లివెల్లి అయిపోతారనమాట. కల్లివెల్లి అనంటే ఇల్లీగల్‌గా బయటకొచ్చేస్తారు.
ఓకే.
సో, వాళ్ళకి ఎలాంటి ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉండదు. అంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి హెల్త్ ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా సరే, వాళ్ళు బయటకెళ్ళి అంటే హెల్త్ ట్రీట్మెంట్ తీసుకోవడానికి కూడా, ఎందుకంటే వాళ్ళకి డాక్యుమెంటేషన్ ఏం లేకపోతే హాస్పిటల్స్ కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయరనమాట. ఇన్ కేస్ అది ఎమర్జెన్సీ అయితే తప్పించి ఆహ్, అది కూడా మన వాళ్ళు భయపడి ఎళ్ళరు. అలా ఏంటంటే ఆకస్మిక అంటే హ్మ్, ఈ డెత్‌లు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అట్లా బాడీని డాక్యుమెంట్స్ సరిగ్గా లేకపోతే తొందరగా బాడీ అనేది రా బయటికి రాదు కదా! అంటే వాళ్ళు పంపించలేరు.
అవును.
ఆ ఒక్క ప్రాబ్లమ్ చాలా అంటే ఫేస్ అవుతున్నాయి. అంటే మన చాలామంది gulf సోదరులు ఇప్పుడు ఫేస్ చేసే ప్రాబ్లమ్ అది. అంటే చాలా అంటే కలత చెందుతామండి. అక్కడ చూస్తాం కదా కొంతమంది వచ్చి, వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపిస్తది. ఆహ్, ఎందుకనంటే వచ్చేటప్పుడే ప్రాపర్ ఇన్ఫర్మేషన్ తీసుకొని వచ్చుంటే ఇక్కడ ఇలా ఇబ్బంది పడకుండా ఉంటారు కదా.
సో అక్కడ అంటే అక్కడ గవర్నమెంట్ది మిస్టేక్ ఏముండదు. సో మనం అంటే ఇల్లీగల్గా వెళ్ళింది అంటే కరెక్ట్ డాక్యుమెంట్స్ లేక లేకపోవడం వల్లనే ఇటువంటి ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి.
మోస్ట్లీ ఇలానే జరుగుతాయి.
ఓకే. అంటే మేడం ఇప్పుడు అక్కడికి చాలామంది లేడీస్ వెళ్తూ ఉంటారు, మనం వింటూనే ఉంటాం. అక్కడ వాళ్ళు కొన్ని ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటారని, లేదా ఇక్కడి నుంచి అమ్మాయిలను అక్రమంగా dubai కి అటువంటి అంటే అరబ్ కంట్రీస్కి అక్రమంగా తరలిస్తున్నారని, ఈ విధంగా అంటే ఎక్కువ మహిళలు ఈ అరబిక్ కంట్రీస్ అనేది మనం ఎక్కువ చూసుకుంటే నెగిటివ్గానే ఎక్కువ మనకు వార్తలు వస్తూ ఉంటాయి. ఎందుకు మరి అట్లా?
అదొక పెద్ద అపోహ అండి.
అంతేనా?
అంటే gulf కంట్రీ అనేది మహిళలకి చాలా స్వేచ్ఛనిచ్చిందండి. అంటే భద్రత పరంగా కూడా చాలా గవర్నమెంట్, మనము రాత్రి పన్నెండింటికైనా కానీ ఒంటి గంటకైనా కానీ భారతదేశంలో ఒక మహిళ అలా తిరగలేదు. కానీ gulf కంట్రీలో రాత్రి పన్నెండు అయినా ఒంటి గంట అయినా సరే అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా వెళ్ళి తిరిగి రావచ్చు. సో ప్రాబ్లమ్స్ అనేవి రెండు వైపులా ఉంటాయండి. అంటే మంచి చెడు. సో కంట్రీని మహిళలు చేయలేము. సో మహిళలకి నేను ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నాను అక్కడ. నేను ఈ రోజు వరకు ఏ రోజు ఇబ్బంది పడలేదు అక్కడ.
ఎప్పుడు ఏ సిచ్యువేషన్ అంటే మీరు అక్కడ బిజినెస్ కూడా రన్ చేస్తున్నారు కదా మేడం, ఏదైనా సిచ్యువేషన్లో మీకు అనిపించింది అవసరమా మనకు ఇక్కడ ఇక్కడ ఉండటము, ఇండియాకే వెళ్ళిపోతే బాగుంటుంది కదా, ఎప్పుడైనా బాధపడ్డ సంఘటన, ఇబ్బంది పడ్డ సంఘటన ఇంతవరకు
ఎప్పుడు నేను బిజినెస్ రన్ చేస్తున్నాను. <chuckles> ఏ రోజు నెవర్ నెవర్ అండి, లేదు, ఎప్పుడూ లేదు. యాక్చువల్గా నేను ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు అందరు మహిళలు అనుకున్నట్టే gulf అంటే ఒక రకమైన భయం, అంటే అంటూ ఉంటారు కదా, అంటే మహిళలని అమ్మేయడము ఇలాంటివి చేస్తూ ఉంటారని అంటారు కదా. సో అలాంటిది పెద్ద అపోహ మాత్రమే. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అనిపించింది అంటే నిజం చెప్పాలి అని అంటే చాలా అంటే చాలా సేఫ్ కంట్రీ అండి. మహిళలకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా సరే విత్ ఇన్ సెకండ్స్లో వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. సో అక్కడ మహిళలను ఏదైనా అనాలన్నా సరే చాలా భయపడతారు.
ఓ
సో అలాంటి ప్రాబ్లమ్స్ అయితే నేను ఫేస్ చేయలేదు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఎవరు ఫేస్ చేసి ఉండరు. కొన్ని సందర్భాలు జరిగి ఉండొచ్చు, అది అన్ఫార్చునేట్గా జరిగినాయి అయి ఉండొచ్చు, దురదృష్టంగా అది అంటే రెండు రెండు వైపులా ఉంటాయి తప్పులు జరుగుతున్నప్పుడు. సో మనం ఒక్కరిని బ్లేమ్ చేయలేము. నాకు తెలిసి మన మన telangana ఆంధ్ర వైపు నుంచి వెళ్ళిన కొంతమంది అంటే హౌస్ మేట్స్ ఉంటారు మెయిన్గా. సో వాళ్ళకి ఎలాంటి ఇష్యూస్ వస్తాయి అంటే ఇదే సేమ్ ఇష్యూస్ అండి. వాళ్ళకి అవగాహన లేకుండా వెళ్తారు అక్కడ. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక కంపెనీ ద్వారా వెళ్ళింది, అక్కడి నుంచి వాళ్ళకి ఎవరైతే స్పాన్సర్షిప్ చేస్తారో వాళ్ళకి వాళ్ళకి చెప్పకుండా వాళ్ళు బయటకు వచ్చేస్తారు.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ వచ్చే సర్టన్ అమౌంట్ ఒక eight hundred one thousand dirhams వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నప్పుడు మనం బయటికి వెళ్తే ఇంతకన్నా ఎక్కువ వస్తాయి కదా అని చెప్పి వెళ్ళిపోతారు వాళ్ళు. దాని ద్వారా వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఇబ్బందులు పడేంత వరకు వాళ్ళకి తెలియట్లేదు. సో వాళ్ళు బయటకు వెళ్ళిపోయిన తర్వాత సేమ్ అదే ఇష్యూ అండి. వాళ్ళకి ఒక ఇన్సూరెన్స్ ఉండదు, ప్రాపర్ వీసా ఉండదు. ఇన్ కేస్ వాళ్ళకి ఏదైనా అంటే అనుకోకుండా ఏదైనా సంఘటనలు జరిగినా సరే వాళ్ళు వెళ్ళి ఎవరినన్నా అప్రోచ్ అవ్వడానికి భయపడతారు. అలా ఏంటంటే వాళ్ళు ఫోన్ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళ బంధువులకు చెప్పడం ద్వారా వాళ్ళు ఏమనుకుంటారంటే gulf దేశంలో ఈ మహిళ ఇలా ఇబ్బంది పడుతుంది అని మాత్రమే ఎక్స్పోజ్ చేస్తారు తప్పించి తను ఎందుకు అలా జరిగింది అనేది ఎక్స్పో ఎక్స్పోజ్ చేయరు.
అవును. ఓకే. ఓకే.
సో అలా దే ఆ gulf అనేది బ్లేమ్ అవుతుంది తప్పించి కంట్రీ వైజ్గా అయితే ఎలాంటి చాలామంది ఉన్నారండి. ఇప్పుడు అక్కడ చదువుకున్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా వాళ్ళ వాళ్ళ రంగాల్లో రాణిస్తున్నారు మహిళలు.
హ్మ్. అవును. అంటే ఆహ్, మేడం ఇంకొకటి, ఇప్పుడక్కడ ఆహ్, అంటే ఇక్కడ వాళ్ళకు సోర్స్ ఏం లేక అంటే కొంచెం మాక్సిమం బాగా చదువుకోని వాళ్ళే అక్కడికి ఎక్కువ ఉపాధి కోసం వెళ్తా ఉంటారు. చదువుకొని అంటే ఇంకా మంచి పొజి సాఫ్ట్‌వేర్ జాబ్ అంటే కొంచెం మంచి పొజిషన్‌కి రావాలి అని అనుకున్న వాళ్ళు ఎక్కువగా ఈ ఆహ్, యునైటెడ్ కింగ్డమ్ ఇట్లాంటి స్టేట్స్‌కి ఎక్కువ వెళ్తా ఉంటారు. మరి అక్కడ సెటిల్ అవ్వలేరా? అరబ్ కంట్రీస్‌లో అంటే స్టడీ పరంగా అంటే ఒక ప్రొఫెషనల్‌గా?
తప్పకుండా అండి. మీరు అన్నట్టుగానే అవగాహన, అంటే ఒక్కసారి వాళ్ళు వచ్చిన తర్వాత ఆ దేశాన్ని చూసి అక్కడ ఉన్న పరిస్థితులను అందరూ భయపడతారు.
అంతేనా?
సో నేను ఒకటే చెప్పదలుచుకుంది ఏంటంటే ఆ arab countries ఏమైనా సరే అండి, హండ్రెడ్ పర్సెంట్ మహిళలకి పెద్ద పీట వేసినాయి సేఫ్టీ వైజ్గా.
అవును. ఓహ్!
సో ప్రతి ఒక్కళ్ళు నేను కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు అక్కడి వరకు కూడా వెళ్ళకుండా రండి, గల్ఫ్కి రండి, మీరు చూడండి. చదువుకున్న వాళ్ళకి ఇంకా ఈజీ, వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుస్తాయి, వీసా అనేది ఏంటి, హెల్త్ ఇన్సూరెన్స్ ఏంటివి, వాళ్ళకి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఆ! ఓకే.
సో నాకు తెలిసి చదువుకున్న వాళ్ళు ఎవరూ అక్కడ ఇబ్బంది పడట్లేదు.
హ్మ్.
కొంతమంది అంటే అవగాహన లేకుండా వచ్చి ఇబ్బంది పడే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారని చెప్పొచ్చు.
హ్మ్. Okay madam. అంటే ఇప్పుడు మేడం మీరు సోషల్ యాక్టివిస్ట్ కదా! ఇప్పుడు మిగిలిన కంట్రీస్‌లో మన arab countries కాకుండా మిగిలిన కంట్రీస్‌లో మనం చూసుకుంటే ఇక్కడికంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఫెస్టివల్స్. బతుకమ్మే కానివ్వండి, మొన్న రీసెంట్‌గా బోనాలు కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. అంటే వాళ్ళకున్న ఫెసిలిటీస్‌తోని వాళ్ళకు వాళ్ళే పోతురాజులు గెటప్ వేసుకొని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇటువంటి ఫెస్టివల్స్ అంటే మన సాంప్రదాయాలు, మన సంస్కృతికి తగ్గట్టు అక్కడ ఫెస్టివల్స్ అన్నీ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారా మరి?
చాలా బాగా చేసుకుంటారండి.
అక్కడ కూడా.
gulf కంట్రీస్లో ఉన్న ప్రభుత్వాలు మన కల్చర్ని కానీ చాలామంది అక్కడ ఉన్న లోకల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వచ్చి మన దసరా కానివ్వండి, దీ దీపావళి కానీ ఇలాంటి పండగల్లో కూడా పాల్గొని ఎంతో సంతోషంగా మనతో పాటు సెలబ్రేట్ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓహ్! ఓకే.
నా ఫ్రెండ్సే చాలామంది ఉన్నారు లోకల్స్ అక్కడ, వాళ్ళు వచ్చారు అంటే చాలా గౌరవిస్తారండి మన పద్ధతులని, సాంప్రదాయాల్ని.
హ్మ్.
మీకు విషయం తెలుసు కావచ్చు, ఇప్పుడు జనరల్గా gulf countries అంటే ఓన్లీ ఇస్లామిక్ కంట్రీ అంటారు.
అవును.
అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏం లేవు. ప్రతి మతానికి, ప్రతి కల్చర్కి వాళ్ళు చాలా పెద్ద పీట వేసి మన గౌ మన సాంప్రదాయాలను చాలా గౌరవిస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇస్లామిక్ కంట్రీలో అంటే మన తెలుగు అంటే సాంప్ర తెలుగు అనే కాదు కానీ అంటే మన హిందూ టెంపుల్స్ కట్టారు అని అంటే మీరే ఊహించండి అంటే వాళ్ళు ఎంత రెస్పెక్ట్ చేస్తారని మన కల్చర్ని కానీ.
అవును. ఓకే. అవునవును.
మన హిందుత్వాన్ని కాకుండా క్రిస్టియానిటీ చర్చ్లు ఉన్నాయి.
ఓహ్!
అన్ని అన్ని పండుగలను మేము చాలా సెలబ్రేట్ చేసుకుంటాం హ్యాపీగా.
ఓకే.
అంటే మేడం అక్కడ అంటే బాగా టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కదా ఆ కంట్రీస్లలో. అక్కడికి వెళ్తే అంటే అక్కడ ఉపాధి కోసం అక్కడికి వెళ్ళి అక్కడ కొన్ని సంవత్సరాలు ఉండి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు చాలా సిక్ అయిపోతారు. అంటే హెల్త్ ఇష్యూస్ ఎక్కువ అవుతూ ఉంటాయి మ్యాక్సిమం చాలామందికి. ఎందుకంటే ఆ టెంపరేచర్ వలన లేకపోతే అక్కడ క్లైమేట్ వలన ఎందుకు అలా అసలు?
యూజువల్‌గా అంటే అక్కడ మీరు చెప్పినట్టుగానే వెదర్ అనేది ఇక్కడికన్నా కొంచెం ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉంటాయండి అక్కడ.
హ్మ్.
కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఎవరమైనా సరే ఒక టెంపరేచర్ నుంచి ఇంకొక టెంపరేచర్ ఉన్న కంట్రీకి వచ్చేసరికి ఆ బాడీ అడాప్ట్ అవ్వడానికి టైం పట్టుతుంది. సో అంత తప్పించి ఇంకా పెద్ద ఇష్యూస్ అయితే ఏముండవు. అది కామన్.
ఓకే.
మేము ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఆ వెదర్కి అలవాటు పడిపోయాము. సో అక్కడ కూడా సీజన్ వెదర్ కూల్ వింటర్ కూడా ఉంటుంది. సో అలవాటు అయిపోయినాం కాబట్టి మాకు పెద్ద ఇబ్బంది ఏమనిపించదు.
ఓకే. అంటే మేడం ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా gulf countries అనేవి చాలా సేఫెస్ట్ కంట్రీస్, చాలా బాగా రావచ్చు, మహిళలు రావచ్చు, చక్కగా జాబ్ చేసుకోవచ్చు, స్థిరపడవచ్చు అని మీరు చెప్తున్నారు కదా. సరే, ఇప్పుడు మీ మాటలు విన్న తర్వాత కొత్తగా వచ్చే వాళ్ళు ఉంటారు, అరే బాగుంటుందంట సేఫెస్ట్ ప్లేస్ అంటున్నారు కదా, నీ మేము వెళ్దాము అక్కడ స్థిరపడదామని అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు మీరు ఏం సజెషన్స్ ఇద్దాం అనుకుంటున్నారు?
తప్పకుండా అందరూ రండి gulf కంట్రీకి.
హ్మ్.
మన పేరెంట్స్ అంటే త్రీ అవర్స్ జర్నీ అండి గల్ gulf కంట్రీస్కి ఇక్కడ నుంచి.
అవును.
సో యూఎస్కి వెళ్ళి అన్నన్ని గంటలు వెళ్ళిన తర్వాత కూడా చాలామంది ఇక్కడికి రావాలి, ఇండియాకి రావాలి అని అంటే చాలా ఇబ్బంది పడతారు. సో gulf కంట్రీ నుంచి ఇక్కడికి రావడానికి almost three to three and half అవర్సే పడుతుంది. సో ఒక్కసారి మీరు అందరూ రావాలి అని నేను కోరుకుంటాను. నాకు ఇప్పటికీ ఒక రకమైన అంటే ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది, ఎందుకు మన యువత ఇంతమంది ఇక్కడ ఉండి అంటే ఆ యూఎస్కి కానీ కెనడాకి కానీ వెళ్ళాలని అనుకుంటారు, కానీ మన అంటే దగ్గరలో ఉన్న కంట్రీస్కి ఎందుకు రావట్లేదు అంటే ఓన్లీ ఇలాంటి అపోహలు మాత్రమే వాళ్ళ మనసులో నిండుకుపోయినాయి. సో వాటన్నిటినీ మీరు దూరం పెట్టి ఒకసారి చదువుకున్న వాళ్ళైతే యువతకైతే చాలా మంచి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయండి. మహిళలకి అంటే ప్రతి రంగంలో అక్కడ ప్రభుత్వాలు మంచి మంచి ఫెసిలిటీస్ కల్పించారు. ఒకసారి వస్తే కానీ మనకి అంటే ఉండదు కదా.
అవును.
సో ప్రతి ఒక్కరు రావాలి.
అంటే స్టడీస్ పరంగా బాగానే ఉంటుందా మేడం అక్కడ? అంటే చదువుకోవడం హయ్యర్ స్టడీస్కి ఇప్పుడు ఎవరైతే యుఎస్ అంటే అటు ఆ దేశాలకు వెళ్తున్నారో, ఇప్పుడు అరబ్ కంట్రీస్లో కూడా ఉన్నాయా అటువంటి ఇన్స్టిట్యూట్స్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి?
డిపెండ్ అండి. అంటే మన ఫీల్డ్ ఎంచుకున్న యూజువల్గా gulf అంటేనే ఆయిల్ అండ్ గ్యాస్కి సంబంధించినది.
ఓకే. అవును.
సో ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు వస్తే తప్పకుండా వాళ్ళకి ఒక రకమైనటువంటి అంటే ముందంజ వేయగలరు అంటే వాళ్ళ వాళ్ళ ఫీల్డ్లో.
ఇంకా మించి చాలా లేడీస్కి వాళ్ళు చాలా ఫెసిలిటీస్ కల్పించారు. అంటే లైసెన్సింగ్ అనేది చాలా ఈజీ ఉంటుంది, వాళ్ళు ఈజీగా అప్రోచ్ అవ్వచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు అక్కడికి వచ్చిన తర్వాత. ప్రతి ఒక్క రావాలనుకున్న వాళ్ళు నేను కోరుకునేది ఏంటంటే ఎలాంటి భయాలు లేకుండా ప్రతి ఒక్కరు రావాలనే కోరుకుంటాను gulf కంట్రీస్కి.
అంటే మేడం ఇప్పటి వరకు మీరు ఇప్పుడు ఇన్ని సంవత్సరాల అనుభవం, అంటే మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది కదా అక్కడ ఉండబట్టి, దగ్గర దగ్గర ట్వంటీ ఇయర్స్ అన్నారు కదా మేడం.
ఆల్మోస్ట్.
ఈ ట్వంటీ ఇయర్స్లో ఇక్కడి నుంచి అక్కడికి అంటే gulf కంట్రీస్కి వచ్చి అక్కడ ఉపాధి కోసం వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, బాగా అంటే మీరు చూసిన క్రిటికల్ సిచ్యువేషన్ ఏంటి? అంటే ఎవరైనా బాధపడ్డది కానీ మన ఇండియన్స్ అక్కడికి వచ్చి, అంటే ఇప్పుడు మీరు అన్నారుగా ఇందాక ఇల్లీగల్గా ఏమైనా డాక్యుమెంట్స్ అలాంటివి తీసుకొని వచ్చి అక్కడ సఫర్ అవుతారు తప్ప అంతకు మించి వేరే ఏముండదని మీరే అన్నారుగా ఇందాక. సో అట్లా మీరు చూసిన సిచ్యువేషన్ ఏదన్నా?
క్రిటికల్ సన్నివేశాలు అంటే జనరల్గా ఇక్కడి నుంచి వచ్చే gulf సోదరులు కొంతమంది, ఎక్కువ చెప్పలేను కానీ కొంతమంది అంటే కొన్ని రకాలటువంటి అంటే మద్యానికి బానిసలై ఉంటారు ఇక్కడ. సో వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత దాన్ని అంటే మొత్తం ఇక్కడ మానుకొని అక్కడికి రాకుండా అంటే సడన్గా అంటే వాళ్ళ వాళ్ళ కుటుంబ అవసరాలను బట్టో ఇంకా రకరకాలుగా ఉండొచ్చు.
అవసరాలకు అవును.
సో వాళ్ళకి ఆ అలవాట్లు ఉండి అక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందంటే అక్కడ ఈ మద్యపానం అనేది నిషేధం ఆల్మోస్ట్ ప్రతి ప్లేస్లో. సో మీకు ఇక ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండి అక్కడికి వచ్చి అనారోగ్యంగా అనారో బయటకు వచ్చేస్తారు వాళ్ళు, జాబ్ కూడా చేయరు ప్రాపర్గా.
అంటే ఇక్కడ రెగ్యులర్గా తాగిన అలవాటుకి అక్కడికి వచ్చి సడన్గా మానేసేసరికి హెల్త్ ఇష్యూస్ వస్తా.
సో అలాంటి వాళ్ళు మానుకోలేక ఆ బానిసత్వానికే వాళ్ళు ఉండిపోయి అక్కడికి వచ్చి ఎలాంటి పని చేయకుండా ఇక బయటకు వచ్చేసి ఇలా అంటే ఇల్లీగల్గా ఉండిపోతారనమాట. హెల్త్ ఇష్యూస్తోని అంటే కొంతమంది అయితే పాపం బయట రోడ్డు మీదే చనిపోవడం, వాళ్ళు చనిపోవడం వాళ్ళు ఎవరు అనేది కూడా వాళ్ళకి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఉండదు. సో ఇక్కడ కుటుంబ సభ్యులేమో అంటే మా వాళ్ళు అక్కడ ఉన్నారు అని చెప్పేసి అంటే ఒక సోదరుడు ఇలానే నాకు తెలిసిన సందర్భం జరిగింది. సో అతను ఎక్కడ ఏంటి అనేది తెలియలేదు, ఆ డెడ్ బాడీనేమో వాళ్ళు మార్చురీలో పెట్టేశారు.
అయ్యో.
సో ఇలాంటి సంఘటన జరిగినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. సో నేను
అంటే ఇప్పుడు వీళ్ళు అటువంటి సిచ్యువేషన్ ఫేస్ చేయడానికి కారణం ఈ మధ్యలో ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ
అది కూడా ఒక కారణం అనుకోవచ్చు, వీళ్ళకున్న అలవాట్లు ఒక కారణం అనుకోవచ్చు. ఇప్పుడు ఏజెంట్లు వాళ్ళని ఏదైనా మోసం చేసినా వాళ్ళు అక్కడ కరెక్ట్గా ఉండుంటే ఎవరో ఒకరిని అప్రోచ్ అయ్యి చాలా సేవా సంఘాలు ఉన్నాయి అక్కడ కూడా, వాళ్ళని అప్రోచ్ అయితే చాలామంది వాళ్ళకి హెల్ప్ చేసి పంపించిన వాళ్ళు కూడా ఉన్నారు. నాకు తెలిసిన ఎంతోమంది సోదరులు ఉన్నారు అక్కడ, ఇలాంటి డెడ్ బాడీస్ని కానీ ఇలా అంటే ఇల్లీగల్ అయిపోయి బయట తిరుగుతున్న వాళ్ళని కానీ వాళ్ళని సేవ్ చేసి రెస్క్యూ చేసి వాళ్ళని వాళ్ళ వాళ్ళ ప్రదేశాలకు పంపించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఒక్కటేంటి అని అంటే ఇల్లీగల్ అవ్వడం వేరు, ఇలా మద్యానికి బానిస అవ్వడము ఇంకా మిగతా మిగతా ఏమైనా ఉంటే అలా వచ్చి ఇబ్బంది పడి అక్కడ కుటుంబ సభ్యులకి ఇబ్బంది పడ పడేలాగా చేస్తున్నారు, వాళ్ళ హెల్త్ కూడా పాడు చేసుకుంటున్నారు. సో నేను చెప్పేది ఒకటే, అలాంటివి అన్నీ మానుకొని మీరు నిజంగా కష్టపడాలి, మీ కుటుంబాలని పోషించాలి, మీ కుటుంబాలని సంతోషంగా ఉంచాలి అనుకుంటే ఇలాంటి బానిస మద్యానికి కాకుండా మీరు ప్రాపర్గా రండి. లేదు అని అంటే మన కంట్రీలో కూడా చాలా ఉపాధులు ఉన్నాయి, ఇక్కడే చేసుకోండి. అలా వచ్చి మీరు అంటే ఆ కంట్రీని బ్లేమ్ చేయకుండా మీ హెల్త్ కూడా పాడు చేసుకోకుండా ఉంటారు కదా అని నా ఒక చిన్న సలహా.
అయితే మేడం, మీరు ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి మీరు అక్కడ ఉన్నారు, ఏ విధంగా అనిపిస్తుంది ఇక్కడ పాలిటిక్స్ మీరు చూస్తుంటే?
పాలిటిక్స్ అంటే టోటల్ డిఫరెంట్ టాపిక్ నాకు. అంటే
అంటే మామూలుగా ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు కదా మేడం, మీరు పుట్టిన గడ్డ ఇది, అంటే మీకు అనిపిస్తుంది కదా, అంటే ఇక్కడ రాజ్యాన్ని ఎవరు ఏలుతున్నారు, అంటే మీకు ఏ పై ఎవరంటే ఇష్టం, లేకపోతే అది కాకపోయినా మీకు ఏ పార్టీ అంటే మీకు కొంచెం చక్కగా అంటే మీకు ఇష్టమైన పార్టీ?
పార్టీ పరంగా కాకుండా అంటే వ్యక్తుల పరంగా అంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క రకమైన టాలెంట్ ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు మన అంటే telangana ని చాలా డెవలప్ చేశారు. సో ఇప్పుడున్న ప్రభుత్వము అంటే నాకు తెలిసి నేను ఒకటే విన్నపం చేసుకున్నాను ఏంటంటే gulf కార్మికుల గురించి కొంచెం ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నారు, ప్లస్ ఆలోచిస్తారని కోరుకుంటున్నాను. వాళ్ళకు ఒక ఈ ఇంటర్వ్యూ ద్వారా నేను తెలియజేయాల్సింది ఏంటి అని అంటే gulf కార్మికులకు ఒక మంచి అవగాహన ఏర్పాటు చేసి అంటే ఒక సెమినార్స్ లాంటివి అక్కడికి వచ్చే వాళ్ళు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళకు ఒక ప్రాపర్ సెమినార్స్ అలాంటివి ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక అవగాహన అనేది కల్పించాలి. gulf అంటే ఏంటి, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీ రూల్స్ ఏంటి, మీరు పడితే ఇబ్బందులు పడితే మీరు ఎవరిని అప్రోచ్ అవ్వాలి, సో ఇలాంటివి ఒక రకమైన అంటే వాళ్ళకి అవగాహన కల్పిస్తే వాళ్ళు సేఫ్గా ఉంటారు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా సేఫ్గా ఉంటారు. అంటే ఆ దేశాన్ని కూడా అంటే మనం అంటే బ్లేమ్ చేయకుండా మన గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయాలని నేను విన్నపించుకున్నాను.
అంటే ఫ్యూచర్లో ఏమైనా మిడిల్ ఈస్ట్గా అట్లా అంటే పొలిటికల్గా ఉండే ఛాన్స్ ఏమన్నా ఉందా మేడం?
ఇప్పటి వరకు అయితే ఏమీ <laughs>
ఏం లేదు. అంటే ఆల్ ఆల్మోస్ట్ అంటే మీరు సోషల్ యాక్టివిస్ట్ కదా, ఆల్రెడీ మీరు అన్ని అంటే కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ ఇటువంటి అంటే ఇప్పుడు gulf కార్మికులకు కార్మికులకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు కూడా మీరు అందిస్తూ ఉంటారు కదా, మరి ఇన్ కేస్ ఏమైనా వచ్చే ఛాన్సెస్?
ఇప్పటి వరకు అయితే ఏం అనుకోలేదండి. కాకపోతే నా సపోర్ట్ ప్రతి ఒక్క అంటే gulf సోదరులకే కాదు ఎవరికైనా ఆపదలో ఉన్నారు అని అంటే నా వంతు సహాయం ఎప్పుడూ నేను ముందుండి చేస్తాను. సో నేను ఏ ఏ సహాయం చేసినా ఏ హెల్ప్ చేసినా నా కుటుంబ సభ్యులు అనేది చాలా అంటే నాకు సపోర్ట్ చేస్తారు. వాళ్ళ సపోర్ట్ లేకపోతే నేను ఏ పని చేయలేను. సో నేను ఫస్ట్ thanks చెప్పుకునేది ఈ మా హస్బెండ్కి, నా పిల్లలకి.
తప్పకుండా నా హెల్ప్ అయితే ఉంటుంది. ఒకవేళ ఫ్యూచర్లో కార్మికులకే కానీ ఇంకా ఎవరికైనా కానీ నా వలన ఏదైనా ఉపయోగం ఉంది అని అంటే డెఫినెట్గా నేను ఆలోచిస్తాను.
<chuckles> Okay madam. అంటే ఇప్పటి వరకు మీరు చెప్పారు కదా gulf కార్మికుల గురించి, అంటే వాళ్ళు పడే బాధల గురించి. మహిళలు ఎవరైనా అంటే మీరు చూసిన సందర్భాల్లో ఇక్కడి నుంచి ఉపాధి కోసం అక్కడికి వచ్చి అక్కడ మహిళలు ఇబ్బంది పడిన సిచ్యువేషన్ ఏదైనా ఉందా?
మహిళలు చాలా తక్కువ అని చెప్పుకోవాలండి. ఎందుకంటే మహిళలు ఎక్కువ అంటే వాళ్ళు మోసపోయేది ఇలాంటి ఇల్లీగల్ అప్రోచ్తో వచ్చేవాళ్ళే అక్కడికి వచ్చి. సో కొంతమంది అలానే వచ్చిన తర్వాత నేను చెప్పాను కదా ఇంతకుముందు, ప్రాపర్ వీసా మీద వచ్చి మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళు వేరే వీసాలు బయటకు వచ్చేయడము, సో ఇల్లీగల్గా అయిపోవడము, స్పెషల్గా హౌస్ మేట్స్ ఉంటారు అక్కడ.
హ్మ్.
సో ఆ సోదరులు ఎక్కువ ఇబ్బంది పడ పడుతూ ఉంటారు ఇలాంటి సమస్యలతోనే. ఇంకా మిగతా పెద్ద ఇబ్బందులు అయితే అక్కడ ఉన్న వాళ్ళైతే ఏం
అంటే మేడం ఇప్పుడు అక్కడ ఏదైనా వచ్చిన తర్వాత హెల్త్ ఇష్యూస్ ఏమైనా అయినప్పుడు వాళ్ళు ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోవాలన్నా కూడా కాస్ట్లీ మెడికేషన్ ఉంటుందా అక్కడ?
అక్కడ గవర్నమెంట్ ఎలా అంటే ఇప్పుడు ఒకసారి ఒక కంపెనీలో జాయిన్ అయ్యారంటే ఎవరైనా సరే ఆ కంపెనీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది.
Okay.
Total insurance, health insurance అనేది కంపల్సరీ ఉంటుంది అక్కడ. సో ఆ ఇన్సూరెన్స్తో వాళ్ళు ఎలాంటి అంటే అనారోగ్య సమస్యలే కానీ, వాళ్ళు మెయిన్ ప్రాబ్లం ఎక్కడ అవుతుంది అంటే ఇల్లీగల్గా అయినప్పుడే వాళ్ళకి ఇన్సూరెన్స్ అనేది ఉండదు ప్రాపర్గా.
ఆ!
సో వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. అదర్వైజ్ హెల్త్ ఇష్యూస్ ఈవెన్ ఎమర్జెన్సీలో ఇల్లీగల్ అయినా సరే వాళ్ళకి ఎలాంటి ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నా హాస్పిటల్కి వెళ్తే ఇమీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వదిలిపెడతారు.
ఈ లెక్క ప్రకారం అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి ఇదంతా అపోహనే. అంటే ఎవరైతే gulf దేశాలకు వచ్చి ఉపాధి కోసం వచ్చి బాధపడే వాళ్ళు అంటే అంటే gulf దేశాల మీదనే ఎక్కువగా అంటూ ఉంటారు, అక్కడ కరెక్ట్ ఫెసిలిటీస్ ఉండవు, అంటే చాలా ఇబ్బంది పడుతుంటాము అని చెప్తా ఉంటారు. బట్ మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అదంతా ఏజెంట్ల వల్ల, ఈ ఇల్లీగల్ డాక్యుమెంట్ల వల్ల ఇటువంటివి అని అంటే మీరు చాలా క్లుప్తంగా క్లియర్గా చెప్పారనమాట. ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు ఏదైతే ఎగ్జాంపుల్ తీసి చెప్పారో మీరు, అమెరికా, ఆస్ట్రేలియా అక్కడైతే ఈ గన్ పట్టుకొని ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ చిన్న చిన్న పిల్లల్ని కూడా కాల్ చేస్తారని మీరు చెప్పినట్టు, gulf దేశాల్లో చూసుకుంటే మనం ఇటువంటి వార్తలు మనం వినలేదు మేడం ఇప్పటి వరకైతే. సో మీరు చెప్పిన దాన్ని బట్టి అయితే చాలా సేఫెస్ట్ కంట్రీ అని అయితే తెలిసింది. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం కరెక్ట్ డాక్యుమెంట్స్ చూసుకొని వెళ్ళాలి, కరెక్ట్ అంటే వాళ్ళకు వాళ్ళు మెంటల్గా ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి. అంతేనా మేడం మీరు చెప్పే సలహాలు ఇవన్నీ? ఓకే, మహిళలు కూడా చాలా సేఫ్గా వెళ్ళొచ్చు. అంతేకాకుండా just three and half hours journey.
మన పేరెంట్స్నైనా కానీ మన కుటుంబ సభ్యులైనా కానీ ఎమర్జెన్సీలో ఎప్పుడు వచ్చి చూసుకోవాలన్నా మనం చూసుకోవచ్చు. సో సేఫ్టీ వైజ్గా హండ్రెడ్ పర్సెంట్ నేను అష్యూరెన్స్ ఇవ్వగలను, సేఫ్ కంట్రీ అండి. ఎలాంటి ఇబ్బందులు అలా అక్కడికి వచ్చి పడే అక్కడ ఉన్న సిటిజన్స్తో మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. చాలా మంచి వాళ్ళు gulf కంట్రీస్లో ఉన్న సిటిజన్సే కానీ మనకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ముందు ఇక్కడ ఇంకా కొంతమందిని మన రోడ్డు మీద ఏదైనా యాక్సిడెంట్ అయితే అలా చూసుకుంటూ వెళ్ళిపోతారు.
అవును.
అక్కడ అలా ఉండదు. మనకి ఎవరు అనేది చూడరు. అది ఒక అంటే మనిషి రోడ్డు మీద కూర్చున్నా సరే ఇమ్మీడియట్గా ఒక ప్రాపర్ అంటే ఇన్ఫర్మేషన్ ఇస్తారు అక్కడ పోలీసులకే కానీ ఎవరైనా వచ్చి ఏమైంది అని అడుగుతారు. సో మీరు ఇమాజిన్ చేయండి ఎంత సేఫ్ కంట్రీ. ఒకటి ఏంటంటే gulf కార్మికుల కోసమే అంటే మన ప్రభుత్వాలు కొంచెం ఆలోచించి, అంటే అక్కడికి వచ్చిన తర్వాత సడన్ డెత్లు అయిపోతాయి వాళ్ళకి. ఎలాంటి ఇక్కడ కొంతమంది ఎలా ఉంటారంటే ఒక్క ఒక్కళ్ళే కుటుంబాన్ని పోషించాలి, ఇంకా ఇంటి దగ్గర ఎవరు ఉండరు వాళ్ళని పోషించడానికి, ఫ్యామిలీ అలా ఇబ్బందులు పడుతూ ఉంది. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఒకటి కొత్తగా ఎన్ఆర్ఐ పాలసీ అనేది ఒకటి తీసుకొచ్చారనమాట సోదరులకు ఉన్న వాళ్ళు. సో దాన్ని కొంచెం అమలు చేసి ఆ సోదరులకు ఒక రకమైన అంటే సేఫ్టీ కల్పిస్తే నాకు తెలిసి ఇప్పుడున్న ప్రభుత్వం డెఫినెట్గా చేస్తుందని ఆలోచిస్తున్నాను. నా విన్నపం కూడా మీ ఈ ఇంటర్వ్యూ ద్వారా నేను వాళ్ళని కోరుకున్నది ఒకటే.
అంటే రీసెంట్గా revanth reddy గారు కూడా ముఖ్యమంత్రి హామీ ఇచ్చినట్టు అన్నారు ఇందాక. సో చూద్దాం మేడం, మీరు కోరుకున్నట్టు మనం కూడా ప్రభుత్వం కావాల్సినటువంటి సౌకర్యాలు gulf కార్మికులకు ఇస్తుందని మనం కూడా ఆశపడదాం.
తప్పకుండా
Thank you so much madam.
తప్పకుండా.
మేము అడగగానే మీరు వచ్చి చాలా క్లుప్తంగా చెప్పారు.
Thank you, thank you. తప్పకుండా.
అంటే ఎవరైనా సరే gulf దేశాలల్లో అక్కడ కార్మికులు పడే బాధను గురించి చెప్తారు, బట్ ఎక్కడి నుంచి ఇష్యూ జరుగుతుంది అనేది మీరు ఆ మొక్కకుండే వేర్ల దగ్గర నుంచి మీరు చాలా క్లియర్ కట్గా చెప్పినందుకు thank you so much madam. So చూసారు కదండి ఇంటర్వ్యూ. ఎవరైతే ఈ gulf దేశాలు అనగానే అక్కడ చాలా డేంజర్ అమ్మో అని అనుకునే వాళ్ళకి చాలా క్లుప్తమైన సమాధానం ఇచ్చారు ప్రియారెడ్డి గారు. సో అంటే డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి, అంతేకాదు సేఫెస్ట్ కంట్రీ, ఇన్ కేస్ అక్కడికి వెళ్ళి స్థిరపడినా with in three and half అవర్స్లో మళ్ళీ మన ఇండియాకి రావచ్చు. ఈ ఇంటర్వ్యూ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ అంతేకాకుండా విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.